Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు princess cut boat neck blouse ఎలా కుట్టాలో చూపిస్తానండి. Front part full blouse stitch చేసి చూపించాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కదండి. ఫ్రంట్ పార్ట్ ఒకటి కుట్టి చూపిస్తాను, మిగతా వీడియోలో నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తానండి. అంతకంటే ముందు నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతానండి. నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేశానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను. లైనింగ్ ఇది శారీ బ్లౌజ్ అండి. శారీ బ్లౌజ్ మీద ఇలా లైనింగ్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా పరుచుకోవాలి. మీరు ఒకటి గమనించినట్టయితే లైనింగ్ మట్టుకే బ్లౌజ్ గల్లా కట్ చేశానండి. మెయిన్ దానికి కట్ చేయలేను. ఇలా పెట్టుకొని గల్లా ఏ విధంగా అయితే ఉందో ఒక హాఫ్ ఇంచ్ దూరంతో మనం గల్లా అనేది కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా కుట్టాలి. నెక్ ఎలా ఉందో ఆ విధంగా కుట్టాలి. ఈ విధంగా గల్లా కుట్టుకున్న తర్వాత శారీలోని బ్లౌజ్ పీస్ నెక్ ఉంది కదండి, మెయిన్ బ్లౌజ్ పీస్ది, ఇది గల్లా అనేది మనం కట్ చేసుకోవాలి. లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఇది కూడా అదే విధంగా గల్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని గల్లా మనం రౌండ్ కట్ చేసుకున్నాం కదా, ఇలా రౌండ్గా డాట్స్ అనేటివి పెట్టుకోవాలండి. అలా అయితేనే మూలల దగ్గర నీట్గా వస్తుందండి, లేదంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. కొత్త వాళ్ళైతే ఎట్లు అయితే ఏమవుతుందని కుట్టేస్తారు. మీ మెయిన్ మిస్టేకే ఇది అవుతుందండి. కొత్తగా ఎవరైతే స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటున్నారో మూలల దగ్గర మాత్రం కంపల్సరీ డాట్స్ అనేవి కట్ చేయండి, లేదంటే ఫినిషింగ్ నీట్గా రాదు. ఇలా చేసుకున్న తర్వాత ఉల్టా తీసి ఈ గల్ల ఎలా అయితే మనం కుట్టుకున్నామో దాని మీదకి వెళ్ళి మనము అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా మీరు పైపింగ్ చేసుకోవాలంటే పైపింగ్ చేసుకోవచ్చు, లేస్ అనేది వేయాలనుకుంటే లేస్ వేసుకోవచ్చు. మాకు ఏది వద్దు సింపుల్గానే ఉండాలనుకునే వాళ్ళు ఇలా ఉల్టా తీసి అనుగుడు కుట్టు అనేది వేసుకోండి. అలా కుట్టుకున్నట్టయితే గల్ల అనేది నీట్గా వస్తుందండి. ఈ విధంగా చూసారు కదా ఎంత సింపుల్గా మనది గల్ల అనేది కుట్టేసుకున్నామో. ఇప్పుడు కింది భాగం అనేది స్ట్రేట్గా ఒకటి కుట్టేసుకోవాలండి, బట్ట కదలకుండా పెద్ద కుట్టు ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా కుట్టేసుకుంటూ రావాలి.
వేసుకుంటూ వచ్చిన తర్వాత కింద ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ గల్ల ఉంది కదండి, మధ్యలోకి ఇలా మడత అనేది పెట్టుకోవాలండి. కరెక్ట్ మధ్యలో అనేది మడతని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత మనకు షోల్డర్ మధ్యలో ఉంది ఏదైతే ఉందో ఒక లైన్ అనేది ఇట్లా డ్రా చేసుకోండి. షోల్డర్ మధ్యలో ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ అనేది ఉంది కదా, ఇది అనేది ఇలా చంక వైపుకు చంక మధ్య భాగంకి ఈ లైన్ అనేది గీసుకోవాలి. నేను ఏ విధంగా అయితే గీసానో అదే విధంగా మీరు గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఈ మధ్య ఉంది కదండి, ఈ మధ్యలో మనం బ్లౌజ్ ఫ్రంట్ కుడితే మధ్య డాట్ ఎలా అయితే పెట్టుకుంటామో దీన్ని కూడా ఆ విధంగా ఈ విధంగా గీసుకోవాలండి. ఇటు ఒక హాఫ్ ఇంచ్, ఇటు ఒక హాఫ్ ఇంచ్, అంతే. అర్థమైంది కదా? ఈ విధంగా మీరు గీసుకున్నట్టయితే ప్రిన్స్ కట్ అనేది మనకు ఈజీగా వస్తుందండి. మడత అనేది కరెక్ట్గా ఉండాలి. అలా ఉండేటట్టు చూసుకొని మనం ఏ విధంగా అయితే గీసుకున్నామో అదే విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ భాగం ఉంది కదండి, ఇది ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత డైరెక్ట్ కుట్టడం వల్ల ఫస్ట్ కుట్టే వాళ్ళకి రాదండి, ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ విధంగా నేను ఏ విధంగా అయితే కుట్టు వేస్తున్నానో నీట్గా ఆ విధంగా లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి కలిపి కుట్టు అనేది వేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే వేస్తున్నానో ఆ విధంగా మీరు కూడా వేసుకోండి, చాలా ఈజీగా ఉంటుందండి, లేదంటే ఇబ్బంది అవుతుంది. ఇలా వేసుకోవడం వల్ల క్లాత్ ఏదైనా ఎక్కలు తక్కలు ఉన్నా కూడా మనకి ఈయనే తెలిసిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ సైడు గుల్లగా ఉంది, దీన్ని ఇప్పేస్తున్నాను. ఇప్పేసి కుట్టు అనేది కుడుతున్నాను. ఇలా కుట్టిన తర్వాత కిందికి మళ్ళీ కుట్టు అనేది వేసుకుంటున్నానండి. ఈ విధంగా కుట్టుకున్నట్టయితే క్లాత్ అనేది నీట్గా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో సేమ్ మనం ఇంతకుముందు మధ్యలో భాగంకి ఎలా అయితే వేసుకున్నామో కదలకుండా కుట్టు, దీనికి కూడా అదే విధంగా వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనము జాయింట్ చేసేటప్పుడు మనకు ఇబ్బంది అనేది ఉండదండి. లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. మనము బ్లౌజ్ డైరెక్ట్ జాయింట్ చేస్తే మట్టుకు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాం, ఏ పీస్ ఎటు సైడ్ వేయాలనేసి కూడా కన్ఫ్యూజ్ అయిపోతామండి. ఇది కొత్త వారికి ఈ వీడియో చూసారండి, ఫస్ట్ టైమే మీరు ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది కుట్టగలుగుతారండి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ విధంగా మనం పెట్టుకొని చూడాలండి. ఫస్ట్ సరిపోతుందా లేదా, ఇది సైడా కాదా అని ఈ విధంగా పెట్టుకొని చూడాలి. చూసారు కదా, పర్ఫెక్ట్ సెట్ అయింది కదా. ఇప్పుడు ఇలా ఉల్టా తీసి కింది నుంచి మనం కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా కింద రెండు ఒకే దగ్గర పెట్టుకొని కొంచెం రబ్ చేస్తున్నట్టు చేసి ఒక హాఫ్ ఇంచు దూరంతో మనము కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. మరీ లాస్ట్కి వేసినాం అనుకోండి క్లాత్ పికిలిపోతుంది కదా, పికిలిపోయి ఎక్కువ రోజులు ఉండదు అన్నట్టు బ్లౌజు తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకే ఒక హాఫ్ ఇంచు దూరంతో రావాలండి. తర్వాత ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది వన్ సైడ్ అయిపోయింది కదండి, ఇంకొక సైడు, ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా మనము కుట్టుకోవాలండి. కింది నుంచి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా స్టార్ట్ చేసుకొని స్టార్టింగ్ మనము కొంచెం రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనము కుట్టు అనేది కుట్టుకోవాలి. కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ దూరంతో కుట్టుకోవాలండి. అలా కుట్టుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నానండి. కంపల్సరీ మీరు ఏది జాయింట్ చేసినా రెండు కుట్లు అనేది వేసుకోండి. ఒక కుట్టు వేసుకుంటే తొందరగా పికిలిపోతుందండి, ఊడిపోతాయి కుట్లు. కస్టమర్ అనేవాళ్ళు మనకు ఇబ్బంది పెడతారండి. మళ్ళీ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఒకసారి రారు మన దగ్గరికి. అలా కాకుండా ఇలా మనం ఫస్ట్ టైం నీట్గా ఫినిషింగ్ తోటి ఇచ్చినాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ మనకే తీసుకొచ్చి ఇస్తారండి బ్లౌజులు అనేటివి. కిందికి నడుము పట్టి తీసుకుంటున్నానండి. మనము వీపు పట్టి ఎలా వేస్తామో ప్రిన్స్ కట్ బ్లౌజ్ కూడా అలానే కుట్టుకోవాలండి. ఒక ఇంచు వెడల్పుతోటి క్లాత్ అనేది తీసుకోవాలి. తీసుకొని కింద ఒక హాఫ్ ఇంచు దూరంతో కుట్టు అనేది వేసుకోవాలండి. ఇక్కడ మనం ఎక్కడైతే జాయింటింగ్ చేసామో అక్కడ కంపల్సరీ ఫోల్డింగ్ అనేది చేయాలండి. అది మాత్రం మర్చిపోకండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇక్కడ కూడా నేను ఫోల్డింగ్ అనేది చేస్తున్నానండి. ఇలా కంపల్సరీ చెయ్యాలి, లేదంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు. మనం ఇంత కష్టపడి కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన అనుగుడు కుట్టు అనేది వేయాలండి. ఈ విధంగా అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది లోపలికి మడిచి పెద్ద కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా లోపలికి మడిచి పెద్ద కుట్టు వేసుకున్నాం అనుకోండి, అంతే సింపుల్గా మనకు princess cut boat neck blouse అనేది ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకు ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చిందో. ఖచ్చితంగా కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే చూడండి అండి, కంపల్సరీ మీరు పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు. ఫస్ట్ సారి కుట్టేటప్పుడే ఇంత నీట్ ఫినిషింగ్ తోటి కుడతారండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. బాయ్ అందరికీ.